Hi అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకి మళ్ళీ ఒక fullday వ్లాగ్తో అయితే వచ్చాను. ఈరోజు ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్ళామండి. చాలామందికి యూజ్ అవుతుంది ఈ వీడియో అనేది. స్కిప్ చేయకుండా వీడియో స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు అయితే చూడండి. చాలామందికి అయితే యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మార్నింగ్ మార్నింగే ఇంకా లేవగానే ఫస్ట్ అయితే కిచెన్లోకి అయితే వచ్చేసాను అనమాట. యాక్చువల్గా ఈరోజు బయటికి వెళ్ళేది ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే కంప్లీట్ చేయాలి. అందుకని చెప్పేసి కిచెన్లోకి వచ్చేసి ఫస్ట్ దోశపిండి ఎలాగో ఉంది కదా అని చెప్పేసి పల్లి చట్నీ చేస్తూ ఉన్నాను. మళ్ళీ నిన్న ఆల్రెడీ చేశాను పల్లి చట్నీ, అది అయిపోయింది. అందుకని చెప్పేసి మళ్ళీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇక్కడ పల్లీలు ఫ్రై చేసేసాను, డ్రై రోస్ట్ చేశాను. తర్వాత మిక్సర్ జార్లోకి అయితే ఫస్ట్ పుట్నాలు తీసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం చింతపండు, ఇంకా వేయించిన పల్లీలు అయితే పొట్టు తీసి వేసుకున్నాను అనమాట. అవి కూడా మొత్తం చూపిస్తున్నాను నేను ఇక్కడ. అలాగే ఒక పక్కన టీ అయితే పెట్టేసుకున్నాను. మీ అందరికీ తెలుసు కదా, నాకు ఫస్ట్ టీ తాగడం అయితే అలవాటు. అందుకని చెప్పేసి నా ఒక్కదాని కోసం టీ అయితే పెట్టుకున్నాను. పెట్టి ఇంకా గ్లాస్లో అయితే పోసేసాను అనమాట. పోసి ఇంకా ఫస్ట్ మిక్సర్ జార్లో అన్నీ ఒకదాని వెనక ఒకటైతే వేసుకుంటూ ఉన్నాను. అవి వేసిన తర్వాత నేను ఇంకా టీ తాగేసాను. టీ తాగిన తర్వాత ఇక్కడ చట్నీ కోసం అయితే మిక్సీ పడుతూ ఉన్నాను అనమాట. ఒకప్పుడైతే ఇలా కాదండి, నేను ముందు రోజే నైట్ ప్రిపేర్ చేసి పెట్టుకునేదాన్ని అనమాట. ఈ చట్నీ పౌడర్ కూడా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని చేసుకోవచ్చు చట్నీ. అలా నేనేం చేసేదానంటే ఇప్పుడు చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి మంచిగా పొడి చేసేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేదాన్ని అనమాట. నేను ఎప్పుడైనా దోశ బ్యాటర్ కలిపినా, ఎప్పుడైనా ఇడ్లీ బ్యాటర్ కలిపినా ఆ రోజు ఇంకా దోశలు వేసే టైంకి ఫ్రిడ్జ్లో నుంచి ఆ చట్నీ పొడి తీసి బౌల్లో వేసేసి వాటర్ కలిపేసి సాల్ట్ వేసేసి ఇలా పోపు పెట్టుకునేదాన్ని అనమాట. అలా ఈజీగా అయిపోయేది నాకు. ఇంకా ఈరోజు అయితే మీకు చట్నీ ఎలా చేస్తున్నాను అని చూపించడం కోసం ఈరోజే డైరెక్ట్గా పొడి చేసి చట్నీ చేస్తూ ఉన్నాను అనమాట. అలా మంచిగా అంటే ఎలా చేసినా ఫ్రెష్గానే ఉంటుంది. నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసి చేసినా కూడా అప్పటికప్పుడే ఆ రోజే చేసినట్టుగానే ఉంటుంది అనమాట చట్నీ అనేది. మనకి ఏమంటారు, ఇప్పుడు ఆ చట్నీ పొడిలు కూడా మనకి ఆన్లైన్లో అమ్ముతున్నారు కదా, అలా నేను కూడా ఆ చట్నీ పౌడర్ అయితే చేసి పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు దోశ పౌడర్ కానీ ఇడ్లీ పౌడర్ అని అన్నీ ఏవేవో పౌడర్లన్నీ రెడీమేడ్గా తయారు చేసి పెట్టేసి అమ్ముతూ ఉన్నారు కదా ఆన్లైన్లో, యూట్యూబ్లలో. అలా నేను ఇంకా నాకు ఫస్ట్ నుంచి అలాగే అలవాటు అనమాట. ఎందుకంటే పిల్లలకి మార్నింగే స్కూల్కి పంపించాల్సి వస్తుంది కదా, ఇంకా అప్పుడు చట్నీ చేసుకుంటూ కూర్చోలేం కదా, అందుకని చెప్పి నేను అలా పొడి ముందు రోజు నైటు మిక్సీ పట్టి పెట్టుకునేదాన్ని అనమాట. అలా నాకు తెల్లారి ఈజీగా అయిపోయేది. ఓన్లీ దోశ వేసి ఇచ్చేదాన్ని, చట్నీ పోపేసేదాన్ని అనమాట. అలా ఈజీగా అయిపోయేది. ఇప్పుడు ఇంకా దోశలు అయితే వేసి పిల్లలకి ఇచ్చి తర్వాత మా వారికి కూడా ఇచ్చేసిన తర్వాత నేను ఒక్క దోశ అలా తిన్నాను, ఎక్కువ తినలేదు. ఇంకా మొత్తానికైతే టిఫిన్ అయితే అయిపోయింది. యాక్చువల్గా ఈరోజు బయటికి వెళ్ళేది ఉంది. ఆ విషయం ఎప్పుడు చెప్పాడంటే మార్నింగ్ చెప్పాడనమాట. అప్పటికే నేను ఇంకా ఎలాగో దోశ బ్యాటర్ అయితే ఉంది కదా, ఇంకా దాన్ని పాడు చేసుకోలేం కదా, అందుకని చెప్పేసి దోశలు అయితే వేశాను. ముందే చెప్పుంటే ఆ దోశ బ్యాటర్ బయట పెట్టకపోయేదాన్ని, డైరెక్ట్ ఫస్ట్ ఫస్టే వంట చేసేసుకొని తినేసి వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. కానీ ఇంకా సరే ఇంకా ఎట్లాగో వెళ్ళడం కొంచెం లేటుగా వెళ్తావా బయటికి అని చెప్పేసి దోశలు అయితే వేసేసుకొని తిన్నాము. ఆ తర్వాత నిన్న వడియాలు అయితే తీసాను కదా మొత్తము, అవి తీసి 2 ప్లేట్లలోకి షిఫ్ట్ చేసి, ఇంకా నిన్న తీసేసరికి ఈవినింగ్ అయింది కదా, అందుకని చెప్పి ఎండ లేదనేసి ఈరోజు ఇంకా దోశలు వేయగానే ఫస్ట్ తీసుకెళ్ళి ఎండలో పెట్టేశాను అనమాట. మనకి లంచ్ టైం వరకన్నా కొద్దిగా ఎండుతాయి కదా అనేసి పెట్టేశాను బయట ఎండకి. ఇంకా ఈలోగా నేను మళ్ళీ హాల్లోకి వచ్చేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఊడ్చేసి తూడ్చేసి స్నానం కూడా చేసేసి వచ్చేసాను అనమాట. అప్పటికే ఎండ ఫుల్ కొడుతూనే ఉందన్నమాట. మంచిగా ఎండలో అయితే ఆరబెట్టేశాను వడియాలని, అవి మంచిగా ఎండుతూనే ఉన్నాయి. ఇంకా నేను స్నానం కూడా చేసేసి వచ్చిన తర్వాత ఒక సైడ్ అయితే రైస్ పెట్టేశాను, ఇంకో సైడ్ అయితే కందిపప్పు అయితే ఉడికిచ్చేసాను అనమాట. ఈరోజు ఉల్లిగడ్డ పప్పు చేయమని చెప్పారనమాట అమ్మవారు, అందుకని చెప్పి ఇంకా అది చేస్తూ ఉన్నాను ఇక్కడ. దీని ఫుల్ ప్రాసెస్ అయితే నేనేం వీడియో ఇక్కడ పెట్టట్లేదు, ఫుల్ ప్రాసెస్ అయితే నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను. మ్యాక్సిమం రెసిపీస్ అన్నీ నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తూ ఉన్నానండి, ఎందుకంటే ఇక్కడ ఫుల్ వీడియోలో పెడితే చాలా లెంతీ అయిపోతుంది వీడియో, అందుకని చెప్పేసి రెసిపీస్ అన్నీ నేను షార్ట్స్లలో అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మొత్తానికైతే బౌల్ పెట్టేసి ఆనియన్ వేసేసి, అదే ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు ఆనియన్ అవన్నీ వేసి ఇంకా వాటికి సంబంధించినవన్నీ వేసేసి అలాగే ఉడకబెట్టిన కందిపప్పు కూడా అందులో వేయాలన్నమాట. ఇంకా మొత్తానికైతే ఇక్కడ రైస్ కూడా అయిపోయింది. ఆ తర్వాత ఇక్కడ కందిపప్పు కూడా ఉడకబెట్టింది ఇందులో వేసేసి కొత్తిమీర కూడా వేసేసి ఇంకొక 5 మినిట్స్ అలా ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది నేను మంచిగా ఫుల్ ప్రాసెస్ అయితే నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. అదే ఉల్లిగడ్డ మసాలా పప్పు అంటారు కదా, మా సైడ్ అయితే మేము ఉల్లిగడ్డ పప్పు అంటారు, కొందరైతే మసాలా పప్పు అంటారు, కొందరైతే ఇంకేవేవో అంటూ ఉంటారు. మేమైతే ఉల్లిగడ్డ పప్పు అంటామన్నమాట. చాలా బాగుంటుంది. ఈ ఉల్లిగడ్డ పప్పు కాంబినేషన్లో మామిడికాయ చట్నీ కలుపుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఇంకా మొత్తానికైతే రైస్ కూడా అయ్యింది. రైస్ కుక్కర్ ఆఫ్ చేసేసాను అనమాట. ఇంకా కొన్ని వడియాలు అయితే తీసుకొచ్చాను బయట నుంచి. తీసుకొచ్చేసి ఇంకా ఇక్కడ వేయించుతూ ఉన్నాను అనమాట వడియాలు. చెప్పాను కదా బయటికి వెళ్ళేది ఉంది, అందుకని చెప్పేసి త్వర త్వరగా వంట చేసేసి తినేసి వెళ్దాము అని చెప్పి, అక్కడ చాలా లేట్ అయిపోతుందని తెలుసు మాకు, అందుకని చెప్పి ఇంకా ముందే త్వర త్వరగా తినేసి వెళ్దామని చెప్పి ఇక్కడ ఫ్రై చేస్తూ ఉన్నాను వడియాలు. పిల్లలకి మా వారికి అయితే అన్నం అయితే పెట్టించేసాను. పెట్టించిన తర్వాత ఇంకా వడియాలు తీసుకొచ్చి ఫ్రై ఇస్తే పిల్లలకి ముందైతే పెట్టాను అనమాట. ఫస్ట్ వాళ్ళకైతే కొన్ని ఫ్రై చేసి ఇచ్చేద్దాం, మళ్ళీ రైస్ అయిపోతుంది కదా తినడము అనేసి చేసి ఇచ్చాను. తింటూ ఉన్నారు పిల్లలు. ఆ తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని ఫ్రై చేశాను. చూడండి ఎంత మంచిగా వచ్చాయండి, చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ టైం వడియాలు పెట్టాను, మంచిగా సక్సెస్ అయ్యాయి అన్నమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. టేస్ట్ కూడా సూపర్ వచ్చాయండి. సాల్ట్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. టేస్ట్ కూడా మంచిగా వచ్చింది. ఇంకా మొత్తానికి మేము కూడా లంచ్ అయితే చేసేసాము. చేసిన తర్వాత బయలుదేరామన్నమాట. ఇంతకీ ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్తున్నాము అనేది చెప్పలేదు కదా. మేమైతే mattress తీసుకోవడానికి అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. అది కూడా షాప్లో కాకుండా డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి వెళ్ళి మనమే దగ్గరుండి చేయించుకోవచ్చు అనమాట, మనకు నచ్చినట్టు మ్యాట్రస్ని. అందుకోసం అనేసి మేము ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి అయితే వెళ్ళాము. ఇది ఎలాంటి ప్రమోషన్ అయితే కాదండి, ఎందుకంటే నేను ఇక్కడ పేరు కూడా మెన్షన్ చేయట్లేదు కాబట్టి మీకు అర్థమైపోతుంది. ఇది ఎలాంటి ప్రమోషన్ అయితే కాదు, మాకు ఇంట్లోకి అవసరం అన్నమాట మ్యాట్రస్. అందుకని చెప్పేసి దగ్గరుండి చేయించుకుందాము అనేసి వచ్చాము. యాక్చువల్గా ఒక 2-3 డేస్ ముందు కూడా వచ్చామన్నమాట. వచ్చి సెలక్షన్ చేసుకొని వెళ్ళాము. అంటే ఎలా ఉంటుంది క్లాత్, ఎలా ఉంటుంది అసలు, అందులో వేసే స్పాంజ్ కూడా అదంతా ఎలా ఉంటుంది అని మొత్తం క్లియర్గా అంతా చెక్ చేసుకున్నామన్నమాట. అన్నీ చెక్ చేసుకొని ఇంకా మళ్ళీ ఒక 2-3 డేస్ తర్వాత వచ్చాము. వచ్చి ఇంకా దగ్గరుండి చేయించుకుంటున్నాం అన్నమాట. అంటే ఇక్కడ మనము చెప్పి వెళ్ళినా చేసి పంపించేస్తారు, కానీ మనమే దగ్గరుండి చేయించుకుంటామన్నా కూడా ఓకే అంటారనమాట. ఇంకా వాళ్ళే చెప్పారు, అసలు మేమేం వస్తా అనలేదు, వాళ్ళే ఉండి దగ్గరుండి చేయించుకోండి, మీకే ఇంకా ఎలా చేస్తున్నాం అనేది తెలుస్తుంది, మేము క్వాలిటీ ఎలా ఇస్తున్నాం అనేది తెలుస్తుంది అని వాళ్ళు చెప్పారనమాట. అందుకని చెప్పేసి దగ్గరుండి చేయించుకుంటున్నాము. మనకి ఎన్ని ఇంచెస్ కావాలి అంటే అన్ని ఇంచెస్ చేస్తారు. ప్లస్ 6x6, 5x6, 9x6 ఇలా మీకు ఏ మోడల్లో కావాలంటే, ఎంత సైజులో కావాలి అంటే అలా చేసిస్తారనమాట. ఇంక ఇక్కడ మేమైతే చేపించుకుంటూ ఉన్నాము 6x6 mattress అనమాట. మేము 6x6 మ్యాట్రసే, కాకపోతే 5 ఇంచెస్లో ఏమో 5 ఇంచెస్లో చేయించుకున్నాము. 3 లేయర్స్ వచ్చాయన్నమాట. ఒకటి మంచి ఒకటేమో స్పాంజ్ వచ్చేస్తుంది, ఒకటి ఇంకోటి ఏదో స్పాంజ్ లాగా ఉంది. మీద 2 వైట్ వేసాడు కదా, అలాంటివి 2 స్పాంజ్లు వస్తాయి. కింద మంచి గట్టిగా ఫోమ్ లాగా అదొకటి వస్తుంది అనమాట. నాకు అవి పేర్లు తెలవట్లేదు ఇప్పుడు, నాకు అప్పుడు గుర్తున్నాయి కానీ ఇప్పుడు ఎడిటింగ్ చేస్తూ ఉంటే గుర్తు రావట్లేదు. అలా ఒక 5 ఇంచెస్ mattress అయితే చేయించుకుంటూ ఉన్నాము. ఇది నేను బ్లూ కలర్ సెలెక్ట్ చేశాను అనమాట. చాలా బాగుంది ఆ బ్లూ కలర్ అయితే. అంటే ఫుల్ mattress అయినాక మీకు చూపిస్తాను, మంచిగా వచ్చిందనమాట లుక్ అనేది. ఇంకా ఫస్ట్ అయితే అవి 3 లేయర్స్ తీసుకున్నారు కదా, 2 ఫోమ్స్, ఇంకొకటి గట్టిగా ఉంటుంది అనమాట, అదొకటి. ఆ 3 తీసుకున్నాడు. ఆ 3 ఒకదానిపైన ఒకటి గమ్ము వేసి అంటించేశాడు, బెడ్ లాగా తయారు చేశాడు. దానికి మీద ఇప్పుడు నేను బ్లూ కలర్ సెలెక్ట్ చేశానని చెప్పాను కదా, దానికి క్లాత్ అయితే ఇక్కడ కట్ చేసుకుంటూ ఉన్నాడు అనమాట. ఎంత సైజు ఏంటి అనేది చెక్ చేసుకొని ఇక్కడ కట్ చేస్తూ ఉన్నాడు. వీటిని మళ్ళీ మిషన్ మీద స్టిచ్ చేస్తాడనమాట. అంటే ఒక పీస్కి ఒక్కొక్క పీస్కి ఒకటి జాయింట్ చేస్తాడు. ఇదిగోండి ఇక్కడ జాయింట్ చేస్తూ ఉన్నాడనమాట. ఈజీ ప్రాసెస్ అసలు mattress చేయడం అనేది ఎంత ఈజీ ప్రాసెస్ అసలు నాకు దగ్గరుండి చూస్తే తెలిసిందనమాట. మనం మెటీరియల్ తెచ్చుకుంటే కూడా మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంది. కానీ మనం ఇంత పెద్ద పని అంటే ఇలాంటి పని అయితే పెట్టుకోలేం కదా ఇంట్లో. ఇంకా అంటే మనకి ఏ మెటీరియల్ ఉంటుంది, అందులో ఏం వాడతారు ఏంటి అనేది, ఎలాంటి మెటీరియల్ వాడతారో అది మనకి ఏది మంచిదో మనకు తెలియదు కదా. అందుకే ఇంకా మనం అయితే ఇంట్లో ప్రయోగాలు అయితే చేయం కదా. ఇంకా చూసారు కదా, ఇక్కడ నేను బ్లూ కలర్ది సెలెక్ట్ చేశాను కదా, ఆ కింద ఆ మ్యాట్రస్కి ఆ పరుపుకి ఇది అంటించేస్తున్నారనమాట. ఫస్ట్ కదలకుండా, ఎక్కడ కదలకుండా ఫస్ట్ అయితే ఈ క్లాత్ అంటించేస్తున్నారు. దీన్ని తీసుకొని ఇప్పుడు ఇందాక క్లాత్ ఎక్కడైతే కట్ చేశారో అక్కడ వేసేసి సైడ్స్ మొత్తము జాయింట్ చేస్తారనమాట. చూసారు కదా, ఇలా మొత్తానికైతే అంటించేశారు. అంటించి ఇప్పుడు చూడండి ఆ పరుపును లేపుతారు. అబ్బో మస్తు బరువు ఉందండి అది. కాకపోతే ఆయన ఒక్కడే హ్యాండిల్ చేస్తూ ఉన్నాడు. యాక్చువల్గా అయితే ఇద్దరు కలిసి చేస్తారంట, ఇంకొక ఎంప్లాయ్ అయితే ఆ రోజు రాలేదు, ఇంకా తను ఒక్కడే చేశాడనమాట. యాక్చువల్గా అయితే 1 అవర్ లోపే, ఆల్మోస్ట్ 1 అవర్ 40 మినిట్స్లో ఒక బెడ్ తయారు చేసేస్తారంట, అదే ఒక mattress తయారు చేస్తారంట. కానీ ఇంకా ఆ రోజు ఇంకొక అతను రాలేదు కాబట్టి తనకైతే ఒక 1 అవర్కి ఎక్కువే టైం పట్టిందనమాట. ఒక్కడే చేసుకోవాలి, మళ్ళీ దాన్ని కొలుచుకోవాలన్నమాట. ఆ మ్యాట్రెస్ని కొలుచుకోవడము, కట్ చేసుకోవడము, ఇదంతా కొంచెం ప్రాసెస్ ఉంది. అందుకని చెప్పేసి ఒక 1 అవర్కి ఎక్కువే టైం పట్టింది. ఇలా చూడండి, ఈ మిషన్తో చివర్లన్నీ స్టిచ్ చేసేస్తాడనమాట. యాక్చువల్గా నేను ఇది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేద్దాము అనుకున్నాను, కానీ చాలా పెద్దగా వచ్చేస్తుంది అనమాట వీడియో. అసలు షార్ట్స్కి కన్వర్ట్ చేయడానికి అంత ఛాన్స్ లేకుండా ఉంది. 3 మినిట్స్ వీడియో కంటే ఎక్కువగా వచ్చేలా ఉందన్నమాట. అందుకే ఇంకా మళ్ళీ ఇప్పుడు నేను లాంగ్ వీడియోలో అయితే పెట్టేస్తూ ఉన్నాను, షార్ట్స్ వీడియోలో పెట్టడానికి ఛాన్స్ లేక. ఇలా మొత్తం చివర్లన్నీ జాయింట్ చేసేస్తాడు, మనకి మ్యాట్రెస్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా దీనికి కవర్ ఫుల్గా కవర్ వేసేస్తాడు, పెద్ద కవర్ అటాచ్ చేసేస్తాడు. దానిపైనుంచి స్టిక్కర్లు ప్లాస్టర్ వేసేస్తాడనమాట. వీటిని ఇంకా మనము ఇవి చేయించేసుకొని ఇంటికి వెళ్ళిపోతే వాళ్ళే ఆటో మాట్లాడి మరీ వాళ్ళే మన అడ్రస్ చెప్తే అక్కడికి పంపించేస్తారు. ఆటో ఛార్జ్ ఎంతో చెప్తారు వాళ్ళు, అది ఇచ్చేస్తే పంపించేస్తారనమాట. ఇది డైరెక్ట్ మేము మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి వెళ్ళి మరీ చేయించుకుంటున్నాం కాబట్టి తక్కువ ప్రైస్లో వస్తాయండి. మీకు ఒకవేళ వీళ్ళ డీటెయిల్స్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఈ షాప్ ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఎక్కడుంది, దాని పేరేంటి అని డీటెయిల్స్ ఇస్తాను. లేదు అంటే మీకు ఎవరికి అవసరం లేదు అంటే నేను అలాంటి డీటెయిల్స్ అయితే ఏమి ఇవ్వను, ఎందుకంటే ప్రమోషన్ కాదు కదా. ప్రమోషన్ లాంటివి అయితేనేమో నేనే డైరెక్ట్గా డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇస్తాను, కానీ అలాంటి ప్రమోషన్ ఏం కాదు కాబట్టి మీకు ఎవరికైనా ఇలా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ ఉన్న మ్యాట్రస్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఇది హైదరాబాద్లోనే ఉంది కాబట్టి హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే దగ్గరుండి వెళ్ళి మరీ చేయించుకోవచ్చు అనమాట. అందుకనే చెప్తున్నాను. ఇంకా అలా మేమైతే దగ్గరుండి చేపించేసుకొని వచ్చేసాము ఇంటికైతే వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా వీడియో అదైతే ఏం షూట్ చేయలేదండి. డైరెక్ట్గా నైట్ ఇంకా డిన్నర్ అయితే చేసాము. పప్పు వండాను కాబట్టి నైట్ ఇంకా పిల్లలకైతే ఎగ్ ఆమ్లెట్స్ వేసి ఇచ్చాను, మా వారికి కూడా వేసి ఇచ్చాను. ఇంకా వాళ్ళ ఎగ్ ఆమ్లెట్స్ పెట్టుకొని అన్నం అయితే తింటూ ఉన్నారు. ఇలా ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు అయితే fullday అయితే ఇలా గడిచింది. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి అందరికీ.